పోతా ఇక, దానికి ఏం చెప్పినా అర్థం కాదు, నన్ను అర్థం చేసుకోదు. నేనేదో రోడ్ల మీద వాడు అట్టిగా తిరిగినట్టు. ఏం చెప్పాలి, ఎన్నని చెప్పాలి? అరే పెళ్ళ ఇరవై సంవత్సరాలైనా నన్ను గింత కూడా అర్థం చేసుకుంటలేదా? నేనుండా సప్పుడక వీకుతా, నేను చచ్చినాక దానికి తెలుస్తుంది. ఇప్పుడు ఏం తెలుస్తుంది దానికి తెచ్చి పెడతా అంటే పోతాయిగా. లచ్చే పోతాన్నా, మంచిగుండే మంచిగుండు.
అరే కొననా కొననా ఏమైంది?
ఏ ఏమైందిరా, నా పెళ్ళతో మస్తు కోస్తున్నది. ఇక నా భూమి మీద బతకబుద్ధి అయితే లేదు.
లే పక్కకు పోయి మాట్లాడుకుందాం రా.
ఏ ఎందుకు రాయి బతుకు, నాకు మంచిగా అనిపిస్తుంది నాకు.
రా బాధ చచ్చిపోడేనా? కొననా ఏమైందిరా పట్ల అనుకున్నావు?
నేనేమన్నా రికా ఉంటానారా? పొద్దంతా పోయి పోయి రానేవాడిని, పొద్దుకంగా ఏదో బుక్కడంత తాగుతున్నా. ఇక తాగొచ్చినందుకు రోజులోలే రోజులోలే అద్దే లేదని ఇద్దే లేదని ఎందుకురా?
అట్లనా?
అందుకే నాకు ఈ లొల్లితో ఎందుకు, నేనే పోతే అయిపోద్దని ఇక పోయి పట్టాలు వినమన్నా.
ఆహా ఆహా అంతేనా? సత్యసత్తి కానీ బుక్కడంతా తాగి సాగురా, ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి తాగినాం మన ఇద్దరం. బుక్కడం తాగు,
నీకన్నా నా మీద ప్రేమ ఉన్నదిరా, మళ్ళీ వచ్చే గింత కూడా లేదు.
తాగు, మెల్లగది మెల్లగది.
కళ్ళు గట్టిగా ఉన్నట్టున్నది.
గట్టిదే తాగు, నువ్వు తాగు, గట్టిదే.
తీసుకుంటాను తీసుకుంటాను.
తీసుకో, కింద తీసుకో, తీసుకో.
ఇది సీసల కళ్ళు తెచ్చినవి బజ్జీల మిరపకాయలు తేవద్దురా.
నువ్వు చస్తావని నాకేమరకరా, నువ్వు చస్తావని తెలిస్తే కంపల్సరీ తెత్తు, కానీ నువ్వు చస్తావని తెలియదుగా నాకు.
ఏ ఏం మనిషి ఉన్నారా నువ్వు?
తాగు తాగు.
నీ కళ్ళు ఎవడు పోసిండ్రా?
ఎల్లగావుడు ఎల్లగావుడు బుర్రెల్లగావుడు.
గౌన్లు వెళ్ళానా?
గౌన్లో పోసింది.
బా, నాకు ఎప్పుడు గిట్ల పోయినా పోయాడు వాడు, మంచిగా పోసిండు.
మంచిగా వచ్చింది తాగు. తాగు.
అబ్బా కళ్ళు గట్టిగా ఉన్నదిరా. అబ్బో
ఇట్లా కూడా బాగుండ్రా.
ఇది ఉంటే మంచిది కాదు. లేదు
చాలు నువ్వే
నువ్వు తత్తావని నాకేమనుక తత్తావని చెప్తే కంపల్సరీ తీసుకొస్తా.
నువ్వు ఆగు, మాట్లాడకు, నేను తాగుతా.
మొన్న తాగింది మంచిగా ఉందా మళ్ళా?
అరే మాట్లాడకురా నాడు.
తాగు తాగు
అబ్బా ఎక్కేటట్టే ఉన్నదిరా.
తాగు తాగు తాగు.
అబ్బా ఎక్కినట్టున్నదిరా. అబ్బా కళ్ళు మంచిగా ఉన్నదిరా. అబ్బా అరే అబ్బా అయిపోయింది.
కొనా కొనా ఇక నువ్వు పోయి పట్ల మీద వండకపో, ఇక నేను మా ఇంటికి పోతా.
ఏందిరా నేను పోయి పట్టాల మీద వండాలి, నువ్వు మీ ఇంటికాడ వంటావు అంటే నాకు ఇల్లు లేదురా.
ఇప్పుడు పెళ్ళం తిట్టింది సత్తాంటి గారా?
అంటే నా పిల్లలు నన్ను తిట్టపోతే నిన్ను తిడుతాదిరా. మొగడు పెళ్ళాలన్నప్పుడు తిట్టుకోరారా? పెళ్ళని తిట్టిందని చచ్చిపోయావు గాడిద కొడుక. నా లచ్చ ఎదురు చూస్తుంది కావచ్చు. నేను ఆలస్యంగా పోతే అసలుకే అది అన్నం తినకుంటే సపరేగా వంటది.